Everyone, welcome to mini blog అండి. ఈరోజు అయితే చంద్రగ్రహణం కదండి, సంపూర్ణ చంద్రగ్రహణం. సో కొన్ని కొన్ని నక్షత్రాలకు చాలా అంటే చాలా నలకవ చేస్తుందని పంతులు చెప్తున్నారు కదండి. సో అవి ఏ ఏ నక్షత్రాలు అనేవి తెలుసుకుందాం. ఎక్కువగా శతభిష నక్షత్రం అని చెప్పారండి, దానికి చాలా ఎఫెక్ట్ ఉంటుంది అని. అండ్ కుంభ రాసులు అయితే కుంభరాశి, మకర రాశి అండ్ మీనరాశి అండ్ తులారాశి ఇవి అయితే చెప్పారండి. సో మెయిన్ మనం ఇవ్వాల్సింది ఏంటంటే, మెయిన్ అయితే శతభిష నక్షత్రం వాళ్ళు తప్పగా తోచాగా ఇవ్వాలండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో నేనైతే ఇగోండి మా అబ్బాయిది శతభిష నక్షత్రం, వాడి గురించి అని నేను వెండి సర్పం, వెండి చంద్రుడు రెండు కలిపి మనం తీసుకోవాలండి. ఇలాగా మనం షాప్స్లో మీకు చూపిస్తే అయితే వెండి చంద్రుడు అండ్ ఇదైతే వెండి సర్పం అండి. సో ఇగోండి మీరు చూస్తున్నట్టయితే మీకు కనిపిస్తుంది ఇలాగా, ఇది వెండి సర్పం. ఇంకా తెల్లటి టవల్ అండి, ఇదిగోండి ఇలా తెల్లటి టవల్. అండ్ ఇంకా మినప్పప్పు, బియ్యం అండ్ నవధాన్యాలు మనం దానం అనేది తప్పనిసరిగా ఇవ్వాలండి. ఇది ఇస్తే వాళ్ళకి ఏ ఎఫెక్ట్ ఉండదని పంతులు అయితే చెప్తున్నారు. అండ్ నమ్మే వాళ్ళు మాత్రం ఇది మాత్రం పాటించండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. This is Gayatri SK vlog.